హాయ్ అండి, ఈరోజు షార్ట్ వీడియోలో అయితే మిర్రర్ వర్క్ కానీ కుందన్ వర్క్ కానీ వస్తే హ్యాండ్ ఎలా కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి హ్యాండ్. తర్వాత వచ్చేసి లైనింగ్ ఇలా మెయిన్ క్లాత్ పైన ఇలా వేయాలి. ఒకసారి చూసుకోవాలి, మనం హ్యాండ్కి లోత్ అనేది తీస్తాం కదా, ఫ్రంట్ సైడ్ వచ్చేటట్టు చెక్ చేసుకొని తర్వాత లైనింగ్ అనేది జాయింటింగ్ చేయాలి. ఇలా స్ట్రైట్గా వేసుకొని ఆ తర్వాత లైనింగ్ ఇలా కరెక్ట్గా చూసుకుంటూ వేయాలి. ఇప్పుడు పాదమంత ఖర్చుతో కుందన్స్ వరకు ఎక్కడి వరకు ఉందో అక్కడికి చూసుకొని ఇలా డైరెక్ట్గా ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇలా ఇప్పుడు ఓపెన్ చేసి లైనింగ్ ఓపెన్ చేసి మళ్ళీ కింద ఇలా కిందే ఖర్చు పైన లైనింగ్ పైన కుట్టు పడేటట్టు ఒక కుట్టు అయితే వేయాలి, అనుగుడు కుట్టులాగా. ఇలా వేయడం వలన చాలా నీట్గా ఉంటుంది, మనకి కుట్టు కూడా కనిపించకుండా ఉంటుంది. ఇలా వస్తే ఇలా ట్రై చేయండి ఒకసారి, నీట్గా ఉంటుంది.